హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా గౌరవనీయులైన ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఈ నెలాఖరులో రాష్ట్రంలోని ఉద్యోగుల సంఘాల ప్రతినిధులతో సమావేశమైతే కానున్నారండి. ఈ సందర్భంగా ఉద్యోగులకు సంబంధించిన 5 కీలకమైన శుభవార్తను అయితే ప్రకటించనున్నారు. ఈ నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం మరియు ఉద్యోగ భద్రత, వేతన పెంపు, పదోన్నతులు మరియు ఇతర ప్రయోజనాలకు సంబంధించి ఉండే అవకాశం అయితే ఉందండి. రాష్ట్ర ఉద్యోగుల జీతాలను మరింత మెరుగుపరిచేలా ఈ పలు నిర్ణయాలు తీసుకోవటం గౌరవ ముఖ్యమంత్రి గారికి ముఖ్య ఉద్దేశం అండి. అయితే ఆ 5 కీలక విషయాలు ఏమిటో తెలుసుకుందాం. మొదటిది డిఏడిఆర్ అరియర్స్ పేమెంట్స్ అండి. జూలై 2018 నుండి జూలై 2023 వరకు కూడా మొత్తం 212 నెలలకు సంబంధించిన డిఏ మరియు డిఆర్ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటిని విడతల వారీగా చెల్లించే నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. గమనించవచ్చు, 2018 నుంచి కూడా ఇప్పటి వరకు ఏకంగా 200 పైనే 212 నెలల బకాయిలు అయితే రావాల్సి ఉందండి. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒకేసారి కాకుండా వీటిని విడతల వారీగా ఈ బకాయిలను విడుదల చేయనుంది. ఇందుకోసం ప్రతి నెల కూడా 4 నుంచి 5 కోట్ల రూపాయలనైతే కేటాయించే అవకాశం అయితే ఉందండి. ఇక జూలై 1, 2018 నుండి జూలై 1, 2023 వరకు మొత్తం డిఏ అరియర్స్ టేబుల్ అయితే ఈ విధంగా విడుదల చేయడం జరిగిందండి. 19,000 బేసిక్ వచ్చేవారికి 1,46,619 రూపాయలు అయితే రావాల్సి ఉన్నాయి బకాయిలు. ఈ విధంగా లక్షలలో బకాయిలు అయితే ఉన్నాయండి. చిన్న ఉద్యోగులకి తక్కువ అరియర్స్, పెద్ద ఉద్యోగులకి మరి 9 నుంచి 10 లక్షల వరకు కూడా అరియర్స్ అయితే బకాయిలు అయితే ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. మొత్తం ఇవన్నీ కూడా నెలకు ఇంత చొప్పున అయితే అకౌంట్లో అయితే జమ కానుందండి. మొత్తానికి ఈ అరియర్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈ 5 సంవత్సరాల్లో జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉందని అయితే తెలుస్తుంది. పూర్తి స్థాయిలో మొత్తం ఎలాంటి బకాయిలు ఉండకుండా డిఏకి సంబంధించి కానీ డిఆర్కి సంబంధించి కానీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వీటన్నింటినీ కూడా క్లియర్ అయితే చేయనుంది. ఇక రెండవది వచ్చేసి అయితే మొత్తానికి ఈ 2024 మరియు 25 సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సిన 3 డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయండి. కొత్తగా పెండింగ్లో ఉన్న డిఏలను కూడా ఈ బకాయిల్లో కలిపేసి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకి అన్ని బకాయిలను 5 సంవత్సరాలు పూర్తిగా అయితే చెల్లించేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. అయితే ఉద్యోగ పెన్షన్లకు మొత్తం ఈ డిఏడిఆర్ బకాయిల రూపంలోనే 25,000 కోట్ల రూపాయలకు పైగా బకాయిలు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు కూటమి ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందండి. ఇక రెండవది 12వ పిఆర్సీ అప్డేట్ అండి. ఉద్యోగ పెన్షనర్లకు తాజాగా 12వ పిఆర్సీ మరియు ఐఆర్కి సంబంధించి కదలిక అయితే మొదలైందనే చెప్పవచ్చండి.
ముఖ్యంగా ఉద్యోగులకు ఇచ్చిన హామీల్లో ఇది ఒకటైతే ఉంది. 12వ పిఆర్సీ అమలు జరిగితే లాభాలు అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లకు ఇద్దరికీ కూడా భారీగా అయితే రానున్నాయి. కాబట్టి ఉద్యోగ పెన్షన్లు ఈ 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తూ జీవో నెంబర్ 68ని విడుదల చేసిందండి గత ప్రభుత్వం. అయితే 12వ పిఆర్సీ అమలు వలన పొందే లాభాలు అయితే తెలుసుకుందాం. లాభాలు డిఏ 2023 నాటికి ఎంత ఉంటే అంతా కూడా బేసిక్లో మెర్జ్ అవుతుంది. దానికి 12వ పిఆర్సీ ఇచ్చే ఫిట్మెంట్ కలిపి మొత్తం న్యూ బేసిక్ అయితే ఫిక్స్ చేస్తారండి. ఈ న్యూ బేసిక్ ఫిక్స్ అయిన తర్వాత ఈ న్యూ బేసిక్ పే ఆధారంగానే హెచ్ఆర్ఏ మరియు ఇతర అలవెన్స్లు కూడా పెరుగుతాయి. ఇది పెన్షన్లకు వర్తించదు. ఇక పెన్షన్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే వర్తిస్తుంది. వారికి కొత్త బేసిక్ ఆధారంగానే ఏక్యూపీ వర్తిస్తుంది. ఇవన్నీ కూడా ఉద్యోగులకి రావండి. ఇక డిఏల రేటు, టీఏల రేటు కూడా మారుతుంది, పే స్కేల్స్ మారుతాయి. మొత్తం మీద 12వ పిఆర్సీ అమలైనట్లయితే అటు ఉద్యోగులకి ఇటు పెన్షనర్లకి ఇద్దరికి కూడా భారీ బెనిఫిట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయనే చెప్పవచ్చు. హెచ్ఆర్ఏ గమనించినట్లయితే ఏ విధంగా వస్తుంది అనేది అయితే గమనించవచ్చండి. 35,000 బేసిక్ వచ్చేవారికి హెచ్ఆర్ఏ అయితే ఈ విధంగా అయితే అంతా కూడా గ్రాస్ అమౌంట్ ఏకంగా 48,933 వరకు అయితే చేరుతుంది. అంటే ఏకంగా దాదాపుగా 10,000 పైనే ఈ పెంపు అనేది అయితే ఉండబోతుంది. కాబట్టి అందరూ కూడా పెన్షనర్లు, ఉద్యోగులు ఈ పెంపుకు సంబంధించి అంటే 12వ పిఆర్సీ అమలుకు సంబంధించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇక మూడవది వచ్చేసి ఐఆర్ అప్డేట్ అండి. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలోనే చేర్చడం జరిగింది. ఖచ్చితంగా ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని, వచ్చి కూడా సంవత్సరం దాటిపోయింది. ఇప్పుడు సంబంధించి అంటే అప్పటి నుంచి ఇప్పటికైతే సమయం అయితే ఆసన్నమైందనే చెప్పాలి. ఇప్పుడు ఈ నెలలో ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత ఈ ఐఆర్కి సంబంధించి అయితే ఎంత శాతం ఇస్తారనేది ఇదొక ఉద్యోగ పెన్షన్లో ఒక విషయం అయితే నెలకొందండి. సందిగ్ధత అయితే 19,000 బేసిక్ వచ్చేవారికి 30% ఐఆర్ కనుక వచ్చినట్లయితే 5,700 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఉద్యోగ పెన్షన్లు 30%కి తగ్గకుండా ఐఆర్ ప్రకటించాలి. ఎందుకంటే పిఆర్సీ ఆలస్యమైంది. 11వ పిఆర్సీలో కూడా రివర్స్ పిఆర్సీ వల్ల జీతాలు భారీగా కోల్పోయాము, పెన్షన్లు కోల్పోయాము. ఈసారి 30% ఐఆర్కు తగ్గకుండా ప్రకటించాలి అని చెప్పి ప్రభుత్వంని పలుమార్లు చెప్పడం అయితే జరిగింది ఉద్యోగులు. ఈ నేపథ్యంలోనే 30% కనుక ప్రకటించినట్టయితే 20,000 బేసిక్ వచ్చే వారికి 6,000 రావటం జరుగుతుందండి. ఈ విధంగా మన బేసిక్ని బట్టి మనకు వచ్చేటువంటి ఐఆర్ రేటు కూడా మారుతూ ఉంటుంది. తక్కువ బేసిక్ వచ్చేవారికి తక్కువ ఐఆర్, ఎక్కువ బేసిక్ వచ్చేవారికి వారి మరింత ఐఆర్ రూపంలో డబ్బులు అయితే రావటం అయితే జరుగుతుంది. ఈ విధంగా 1,16,500 వచ్చేవారికి 34,950 రూపాయలు అయితే పెరగటం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అయితే ప్రభుత్వం ఈ నెలాఖరులో అయితే ఐఆర్కి సంబంధించిన అప్డేట్ అయితే అందించబోతుంది. దీనికి సంబంధించి ముఖ్యంగా జూలై నెలలో జీవో అయితే విడుదల అవుతుంది అని చెప్పి ఒక అప్డేట్ కూడా రావటం జరిగింది, చూడాలండి. ఇక పెండింగ్ బిల్స్ పేమెంట్ స్టేటస్ వచ్చేసి 11వ పిఆర్సీ బకాయిలు 2018 నుంచి పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు చెల్లించేలా చూడాలి. ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అయితే అందేలా చూడాలి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఈ విషయాలన్నింటినీ కూడా జాగ్రత్తగా అయితే గుర్తుపెట్టుకోవాలండి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను కూడా వెంటనే చెల్లించాలి. బహుళ సంఘాల సభ్యత్వాలను ప్రభుత్వమే రద్దు చేయాలి. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్కి 16% హెచ్ఆర్ఏ ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలి. గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి న్యాయం చేయాలి. ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఖచ్చితంగా చొరవ చూపించాలండి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగ పెన్షన్లు తీవ్రంగా నష్టపోయా ప్రధానంగా 11వ పిఆర్సీ ద్వారా గతంలో సంపాదించుకున్న రాయితీలు కూడా కోల్పోయామని ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఉద్యోగ వర్గం అంతా కూడా ఎన్నో ఆశలు ప్రభుత్వంపై పెట్టుకున్నారండి. అయితే ఉద్యోగ ఆశలకు అనుగుణంగా దీర్ఘకాలికంగా కానీ ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే ప్రత్యేక చొరవ తీసుకొని సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు అయితే తీసుకోవాలండి. ఇక పెన్షన్లకు సంబంధించి 2014-19లో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సంపాదించుకున్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం కోత వేసి 11వ పిఆర్సీలో తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి పాత స్లాబ్లనే పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్న సుమారు 4 లక్షల మంది పెన్షనర్లకి న్యాయం జరిగేలా చూసి వృద్ధులనైతే ఆదుకోవాలని అయితే అనుకుంటున్నారండి. అయితే గత 10 సంవత్సరాలుగా పూర్తి జబ్బుతో పనిచేయకుండా ఉద్యోగ పెన్షన్ల హెల్త్ కార్డులు తిరిగి పనిచేసేలా తగు చర్యలు తీసుకోవాలి. ఈహెచ్ఎస్ స్కీమ్ కోసం ప్రతి నెల కూడా మా జీతాల్లో డబ్బునైతే రికవరీ చేసుకొని అంటే రికవరీ చేసుకొని కూడా ఎవరికి ఉపయోగకరంగా ఈ హెల్త్లు కానీ హెల్త్ స్కీమ్ లేనందున తక్షణ చర్యలు చేపట్టి ఈ స్కీమ్ ప్రధానంగా ఉద్దేశమైన క్యాష్లెస్ ట్రీట్మెంటు ప్రతి ఉద్యోగి పెన్షన్కి జరిగేలా చర్యలు తీసుకోవాలి. ఇక మహిళా ఉద్యోగులకు కూడా కేంద్ర ప్రభుత్వ మహిళా ఉద్యోగులతో సమానంగా చైల్డ్ కేర్ లీవులు కూడా ప్రకటించాలి. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఇస్తున్నటువంటి 6 నెలల చైల్డ్ కేర్ లీవ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా 2 సంవత్సరాలకి పెంచాలి. ఇక ఐదవది ఖాళీల భర్తీ, కారుణ్య నియామకాలండి, రెగ్యులరైజేషన్ ప్రక్రియ. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టు ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి కేవలం కొంతమందిని ప్రధానంగా ఆరోగ్య శాఖ మరియు కొన్ని శాఖల్లో వారిని 2023 యాక్ట్ ప్రకారం క్రమబద్ధీకరణ చేశారని, విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులను నేటికి క్రమబద్ధీకరించలేదని, కనుక మిగిలిపోయిన కాంట్రాక్ట్ ఉద్యోగులని వెంటనే క్రమబద్ధీకరించాలని, అలాగే రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్నటువంటి సుమారు 1,00,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతూ ఉన్నారు. ఇంకా ఆప్కాస్లో లేకుండా సుమారు 1,00,000 మంది ఉద్యోగులు కాంట్రాక్టుల ద్వారా జీతాలు పొందుతూ మోసపోతున్నారండి. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించే చర్యలు తీసుకొని రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని, అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు చిరు ఉద్యోగులకు కూడా వర్తింపజేసే విధంగా ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని అయితే ఉద్యోగులు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఇంతే కాకుండా ఉద్యోగులకి 11వ PRC బకాయిలతో పాటు 2018 నుంచి డిఆర్ఎస్, పెన్షన్లకు డిఆర్ అరియర్స్ బకాయిలు చెల్లించాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పటివరకు పదవీ విరమణ చేసిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ కూడా సకాలంలో రావటం లేదు. అలాగే ఉద్యోగుల అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు కూడా ముఖ్యంగా 2022 నుండి ఉద్యోగులకు బకాయిలు ఉన్న enhancement of earned leave, APGLI మరియు సరెండర్ లీవ్, ముఖ్యంగా 24 గంటలు పనిచేసే పోలీస్ సోదరులకు కూడా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బకాయిలు అయితే మంజూరు చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం చొరవ తీసుకుని ఈ నెలాఖరులో సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా అయితే అడుగులు వేయబోతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.